అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిన్నటి రోజున రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి రైతు భరోసా, పీఎం కిసాన్ మరియు సున్నా వడ్డీ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక నిన్నటి రోజునైతే మనకి డబ్బులు విడుదల చేశారు. ఇంకా నిన్నటి రోజు నుంచే చాలామంది రైతులకైతే డబ్బులు అయితే పడుతున్నాయండి. ఇక ఇంకా చాలామంది రైతులకైతే డబ్బులు పడలేదు. మా పక్కన రైతులకు డబ్బులు అయితే జమ అయింది, మాకైతే డబ్బులు జమ కాలేదండి, మేము ఏం చేయాలని అడుగుతున్నారనమాట. వారందరికీ కూడా ఈ వీడియో చూస్తే మీరు ఏం చేయాలి, ఏంటి, ఎలా చేస్తే డబ్బులు జమ అవుతుందనే వివరాలను కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా మీరు కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు రైతు భరోసా, పీఎం కిసాన్ మరియు సున్నా వడ్డీ రైతు భరోసా పీఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు, ఇక సున్నా వడ్డీ కింద రైతులు తీసుకున్నటువంటి రుణాలను బట్టి వారికి చివరి విడతగా అంటే ఐదో విడతగా మనకు వారు తీసుకున్నటువంటి రుణాలను బట్టి ఐదు వేల నుంచి పదివేల రూపాయల వరకు కూడా సున్నా వడ్డీ డబ్బులు కూడా జమ అవుతున్నాయండి. అంటే వారు కట్టినటువంటి వడ్డీ డబ్బులను తిరిగి ప్రభుత్వం అయితే వారికి నేరుగా జమ చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు మా పక్కన రైతులకు డబ్బులు అయితే వేశారండి, మాకు ఇంకా డబ్బులు కా జమ కాలేదు, ఇంతకీ మాకు వేస్తారా వేయరా అని చాలామంది అడుగుతున్నారు. ఇక ప్రభుత్వం ఏం చెప్పిందంటే మీకు డబ్బులు విడుదల చేసిన వెంటనే కూడా డబ్బులు అయితే జమ కాదండి అందరికీ కూడా. మనకు వారం నుంచి పది రోజుల పాటు కూడా ఈ కార్యక్రమం అనేది కొనసాగుతుంది. ఇక ఇందులో భాగంగా మనకు చూసుకుంటే ఎవరికైనా డబ్బులు రాలేదని మీకు అనుమానం కనుక వచ్చినట్లయితే, డౌట్ కనుక వచ్చినట్లయితే మీరు నేరుగా మీ యొక్క ఫోన్ తీసుకుని మీ యొక్క ఫోన్లో ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి నెంబర్కు ఫోన్ చేసి మీరు కంప్లైంట్ చేసినట్లయితే మీకు డబ్బులు అయితే వేస్తారని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.